నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేయడానికి main reason data entry.
Okay.
Captcha typing అని చెప్పేసి టైపింగ్ జాబ్ చేస్తే ఎర్నింగ్స్ వస్తాయని అంటే ఎవరైనా, మీరైనా నేనైనా ఆశపడతాం. మిడిల్ క్లాస్ వాళ్ళు టార్గెట్ అయ్యేది అక్కడ. స్టూడెంట్స్ అందరూ డేటా ఎంట్రీ అంటే అందరి దగ్గర ల్యాప్టాప్స్ ఉంటాయి, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి. మేము టైప్ చేస్తే అమౌంట్ వస్తాయి, మేము డేటా ఎంట్రీ చేసుకుంటే వస్తాయి, మేము క్యాప్చా సాల్వింగ్ చేసుకుంటే అమౌంట్ వస్తాయి అనే టైప్లో స్టార్ట్ చేసి మీరు రివ్యూస్ ఇస్తే వస్తాయి, ఇది చేస్తే వస్తాయి అని చెప్పేసి అలా యూట్యూబ్లో ట్రస్ట్ గెయిన్ చేసుకుంటూ వచ్చాడు.
ఇప్పుడు ఇంకా మీరు రాసినటువంటి leads arc, drop shipping, bug program, tips and tricks, affiliate marketing and some bugs ఇవన్నీ రాశారు.
యా
ఇవన్నీ కూడా వాడు చెప్పేటువంటి కోర్సెస్ అవి.
ఎస్ అవును
అంటే ఇవన్నీ నేర్చుకోవాలి, అందులో వెళ్ళి మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు.
అవును ఇవన్నీ నేర్చుకోవాలంటే అయితే స్టార్టింగ్లో యూట్యూబ్లో ఫ్రీగా నేర్పిస్తా అని చెప్పిన వీడు సడన్గా ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ two టైంలో ఆ టైంలో లీడ్స్ ఆర్క్ అని చెప్పేసి అఫిలియేట్ మార్కెటింగ్ది స్టార్ట్ చేశాడు.
అవును. ఓకే.
అది ఎలా అంటే మీరు ఒకరికి రిఫర్ చేయాలి, వాళ్ళు ఈ కోర్స్ కొనుక్కుంటే మీకు కమిషన్ వస్తుంది, అట్లా మీరు పీపుల్ని జాయిన్ చేయించుకుంటూ ఉండాలి అని చైన్ సిస్టమ్ లెక్క.
చైన్ సిస్టమ్. ఓకే.
అఫిలియేట్ మార్కెటింగ్ అప్పుడు చాలా ట్రెండ్ అయింది కదా.
అవును.
సో వీడు ఆ లీడ్స్ ఆర్క్ అనేది ఒకటి పెట్టుకొని పీపుల్ అందరినీ మోసం చేశాడు.
వచ్చినాయా డబ్బులల్లా?
ఎవ్వడికీ రాలేదు.